Supreme Tea, Supreme Charge.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శివయోగి Sistla Jayashankar గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి ముఖ్యంగా లలితా సహస్రనామాలు చెప్పకూడని వ్యక్తులు కానీ ఎవరైనా ఉన్నారా, అసలు ఈ లలితా సహస్రనామాలకు సంబంధించిన ఋషులు ఎవరైనా ఉన్నారా, ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మనం ఇంతకు ముందర లలితా సహస్రనామ పారాయణ గురించి మాట్లాడుకున్నప్పుడు దీనికి సంబంధించి అర్హతలు కూడా చూసుకోవాలి అని చెప్పి అనుకున్నాం. ప్రత్యేకించి వీళ్ళు అసలు లలిత చేయడానికి వీలు పడదు, అసలు వీళ్ళకి చెప్పకూడదు అనేటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అంటే సాధారణంగా అమ్మవారికి సంబంధించిన విషయాల్లో ఇది వద్దు, ఇది చేయకూడదు, ఇది చెయ్యొచ్చు అనేది అయితే కండిషన్లు అవసరం లేదు అనుకుంటారు, ఎవరైనా చేయొచ్చు అని అంటూ ఉంటారు. ముఖ్యంగా లలిత చేసేటప్పుడు అర్హత చూసుకోవాలనుకున్నాం, మరి వీళ్ళకి అసలు లలిత చెప్పనే చెప్పకూడదు అనే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
అంటే ఎవరంతా వాళ్ళు చదువుకుంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది, వాళ్ళు చదివితే ఫలితం వస్తుందా రాదా అనేది వాళ్ళ వ్యక్తిగతమైన అంశం. కానీ మనం ప్రత్యేకించి ఇదిగో నువ్వు ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తే నువ్వు ఈ కష్టాల నుంచి గట్టెక్కుతావు, నీకు ఈ ఉపయోగం ఉంటుంది, నీకు ఈ అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది అని మనం అందరికీ చెప్పకూడదు. అర్హత ఉన్న వాళ్ళకే చెప్పచ్చు. ఎవరికి చెప్పకూడదు అని అంటే నమ్మకం లేని వాడికి, విశ్వాసం లేని వాడికి చెప్పకూడదు. అంటే వాడు మన సొంతమే, నా సొంత తమ్ముడే, కానీ వాడికి విశ్వాసం లేదు, అమ్మవారి యందు విశ్వాసం లేదు, స్తోత్రం మీద విశ్వాసం లేదు. అలాంటి వాడిని ఒరే నువ్వు చేయరా, నువ్వు బాగుపడతావని మనం చెప్పకూడదు. తమ్ముడు తనవాడైనా ధర్మం చెప్పాలి,
వాస్తవం.
విశ్వాసం లేని వాడికి చెప్పకూడదు. అలాగే దుష్టులకి చెప్పకూడదు.
దుష్టులు అంటే ఎవరు అనుకోవచ్చు గురుగారు?
అధర్మ మార్గంలో నడిచేవాళ్ళు, అంటే బుద్ధి సవ్యంగా లేకుండా, సక్రమంగా లేకుండా వక్ర మార్గంలో బుద్ధి నడిపిస్తే నడిచే వాళ్ళు ఉన్న వాళ్ళని దుష్టులు అంటారు.
ఓకే.
అలాంటి వాళ్ళకి చెప్పకూడదు. అంటే అమ్మవారి యొక్క ఎనర్జీని, అమ్మవారి యొక్క పవర్ని వాళ్ళు ఇంకో రకంగా వినియోగించే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇది చేయమని మనం చెప్పకూడదు. దుష్టులకి చెప్పకూడదు, దుర్బుద్ధి ఉన్న వాళ్ళకి చెప్పకూడదు. ఇంకా బాగా అర్థం కావాలంటే దుర్బుద్ధి ఉన్న వాళ్ళకి చెప్పకూడదు.
ఓకే.
ఓకే, మొండి వాళ్ళకి చెప్పకూడదు. అంటే చెప్పినా వినని వాళ్ళు, వాడికి అన్ని అర్హతలు ఉన్నాయి కానీ మనం చెప్తే వినడు.
చేయడు. వాడికి పాటికి 10 సార్లు నువ్వు చేయరా బాగుపడతావు, నువ్వు చేయరా బాగుపడతావు అని చెప్పకూడదు. విశ్వాసం లేని వారికి చెప్పకూడదు, మొండి వారికి చెప్పకూడదు, దుష్టులకు చెప్పకూడదు. ఈ 3 పాయింట్లు గుర్తుపెట్టుకోండి.
కానీ గురుగారు, చాలా వరకు అంటే మంచి వాళ్ళని మళ్ళీ కొత్తగా మనం ఏం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇలా చెడు దారిలో ఉన్న వాళ్ళని ఏదో ఒక రూపంలో దాని నుంచి బయటికి తేవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, అంటే ఉదాహరణకి ఇప్పుడు దీక్షలు ఇలాంటివి తీసుకోవాలి అని అంటే కొంతమంది భక్తితో తీసుకుంటారు, కొంతమంది చెడు వ్యసనాలు ఉంటే అవి మాన్పించడం కోసం అమ్మవారి దీక్షలో, స్వామి దీక్షలో ఏదో ఒకటి తీసుకుంటే అయినా మారుతారు అన్న ఉద్దేశంతో దైవ మార్గం సైడ్ తీసుకొస్తూ ఉంటారు. మరి ఎందుకని ప్రత్యేకించి లలితలో ఇలాంటి కండిషన్ ఎందుకు పెట్టడం జరిగింది?
ఎందుకు పెట్టాలంటే ఇది లలితా సహస్రనామ స్తోత్రం అనేది, లలితా అమ్మవారి ఉపాసన అనేది బ్రహ్మ విద్య.
ఓకే.
బ్రహ్మ విద్య అర్హత ఉన్న వాళ్ళే చేయాలి. ఆ అర్హతను సంపాదించుకోవడానికి నువ్వు రకరకాల దీక్షలు, రకరకాల అమ్మవారికి గుడికెళ్ళి ప్రదక్షిణాలు చేయొచ్చు, అమ్మవారి స్తోత్ర పాఠనం చేయొచ్చు, అమ్మవారి దీక్ష తీసుకోవచ్చు, అమ్మవారి దగ్గర నువ్వు పొర్లు దండాలు చేయొచ్చు. కొంత నువ్వు పరిశుద్ధత అంటే ఆత్మతత్వాన్ని నువ్వు చిత్తశుద్ధిని కనుక నువ్వు సంపాదించుకున్న తర్వాత ఈ అమ్మవారిని లలితా సహస్రనామ స్తోత్రాన్ని చేసుకునే అర్హత లభిస్తుంది.
గురుగారు, ఇప్పుడు ఎన్నెన్నో రకాల ఉపాసనలు ఉన్నాయి. మరి ప్రత్యేకించి ఈ లలిత సహస్రనామాలు ఏ ఉపాసనకు సంబంధించినవి?
అమ్మ నామాలన్నీ కూడా సగుణ బ్రహ్మ ఉపాసనకు సంబంధించినవి. పరబ్రహ్మ తత్వాన్ని, నిర్గుణ నిరాకార పరబ్రహ్మాన్ని సగుణ సాకార రూపంలో ఉపాసించడానికి ఉపయుక్తమైన అక్షరమాలారత్నం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. అంటే భగవంతుడు ఏ రూపంలో ఉన్నాడో తెలియదు, కానీ భగవంతుడి మీద మన మనసు లగ్నం అవ్వాలి.
అవును.
అంటే నిజంగా శక్తి స్వరూపం, ఆదిశక్తి, ఆదిపరాశక్తి ఏ రూపంలో ఉందో మనకు తెలియదు. కానీ ఆమెని ఆరాధించాలంటే ఒక రూపం కావాలంటే, కాబట్టి ఈవిడ రూపాన్ని, ఈవిడ విద్యని, ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని కనుక మనం ఉపాసిస్తే, సగుణ సాకార రూపంలో ఈ అమ్మవారిని మనం ఉపాసిస్తే, ఈ నిర్గుణ నిరాకార రూపంలో ఉన్న భగవతత్వం ఏదైతే ఉందో అది బోధపడుతుంది.
ఓకే. ఇదంతా కొంచెం అంటే జాగ్రత్తగా మనం తీసుకోవాల్సిన విషయం. ఇదంతా
జాగ్రత్తగా తీసుకోవాల్సిన విషయం, జాగ్రత్తగా చేయాల్సిన విషయం. శ్రద్ధ, భక్తి, విశ్వాసాలు చాలా అవసరమైన విషయం.
గురుగారు, మరి ఇప్పుడు మనకు ఏ మంచి విషయము మన పెద్దవాళ్ళు చెప్పినా కూడా ఖచ్చితంగా పెద్దవాళ్లకు ముందర ఋషుల ద్వారానే మనకు అది వస్తూ ఉంటుంది. అయితే ఈ లలితా సహస్రనామ పారాయణానికి సంబంధించి ఎంతమంది ఋషులు దీనికి సంబంధించిన వారు ఉన్నారు, వారి పేర్లేంటి, ఒకసారి వివరంగా మాట్లాడుకుందాం.
ఈ లలితా సహస్రనామ స్తోత్రం అమ్మవారు స్వయంగా వశిన్యాది వాగ్దేవతలకి ఉపదేశించారు.
ఆ వశిన్యాది వాగ్దేవతలు ఈ లలితా సహస్రనామ స్తోత్రానికి ఋషులై ప్రపంచానికి అందించారు. ఆ వశిన్యాది వాగ్దేవతలు ఎవరయ్యా అంటే వాళ్ళు 8 మంది మొత్తం. వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి మరియు కౌళిని అనే 8 మంది వాగ్దేవతలు వశిన్యాది వాగ్దేవతలు. వీరి ద్వారా ఈ స్తోత్రానికి ఋషులు వీళ్ళు. గురుస్వరూపమేమో అగస్త్య మహర్షి, లోపాముద్ర. వీళ్ళేమో వశిన్యాది వాగ్దేవతలు ఋషులు. వీళ్ళు 8 మంది.
గురుగారు, మరి సాధారణంగా ఇప్పుడు మనం దేవతలు దేవుళ్ళ విషయానికి వస్తే ఎంతో మంది దేవుళ్ళ గురించి మాట్లాడుకుంటాము, ఆరాధిస్తాము. మరి ఇంత గొప్ప లలిత సహస్రనామ పారాయణం వెనకాల ఇంతమంది, ఈ 8 మంది ఉన్నప్పుడు అసలు వీళ్ళెవరో కూడా చాలా మందికి తెలీదు. లలిత విన్న వాళ్ళకు, తెలుసుకున్న వాళ్ళకు తప్ప.
వీళ్ళు అమ్మవారి సన్నిధిలోనే ఉంటారు. వీళ్ళు బయట ఉండే ఋషులు కాదు. అమ్మవారి సన్నిధిలో ఉండే వశిన్యాది వాగ్దేవతలు వీళ్ళు.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వారు గురువు గారు?
అమ్మవారి తేజోమయ కిరణాల్లోంచి పుట్టిన వాళ్ళు వీళ్ళు. అమ్మవారి కాంతిలోంచి ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల ఉద్యద్భాను సహస్రాభ అంటే, ఉద్యద్భాను సహస్రాభ అంటే ఉదయిస్తున్న సూర్యుడు కాంతి ఎలా ఉంటుందో అలాంటి 1000 మంది సూర్యులు ఎంత కాంతి ఉంటుందో ఇందాకే మనం చెప్పుకున్నాం గత ఎపిసోడ్లో. 1000 అంటే అనంతము అని, అంటే అనంత సూర్యకోటి ఉదయిస్తుంటే ఎలా ఉంటుందో అమ్మవారి కాంతి అలా ఉంది, అమ్మవారి రూపం అలా ఉంది. దాంట్లోంచి ఉద్భవించిన ఆ అమ్మవారి కాంతిలోంచి ఉద్భవించిన కిరణాలే ఈ వశిన్యాది వాగ్దేవతలు.
ఓకే. మరి అంటే అమ్మవారిని ఆరాధిస్తే మనం ఆరాధించడానికి ముందు మామూలుగా ఇప్పుడు దేవుళ్ళని ఆరాధించేటప్పుడు ఆయన గణాలకు సంబంధించి, పరివార దేవతలకు సంబంధించి కూడా మనం ఆరాధించాలి అంటూ ఉంటారు. వీళ్ళను కూడా మనం ప్రత్యేకించి అంటే ఆరాధించాల్సింది ఏదైనా మంత్రం ద్వారా కానీ అలా ఉంటుందా, లేదు లలితలోనే అంతా కవర్ అయిపోతుందా?
లలితా సహస్రనామ స్తోత్రంలోనే పూర్వపీఠికలో అన్ని వస్తాయి,
అన్ని కవర్ అయిపోతుంది. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.